హాయ్ ఎక్కడికి ఇంటికి వెళ్తున్నాను ఇంటికా రా కార్లో వెళ్దాం పర్లేదు నేను మెట్రోలో వెళ్ళిపోతాను ఎందుకు మెట్రోలో కార్లో చిల్లోతో వెళ్ళిపోదు లేట్లేదు నేను మెట్రోలో వెళ్ళిపోతాను సార్ తను ఎప్పుడైనా కార్ ఎక్కితే కదా కార్ గురించి తెలిసేది మనం వెళ్దాం పదా మెట్రో కైనా డబ్బులు ఉన్నాయా ఉన్న నేను ఇస్తాను పర్లేదు ఏమా నా దగ్గర ఉన్నాయి థ్యాంక్ యూ హే సంగీత నువ్వేంటి ఇక్కడ అది నేను ఇక్కడ డ్రెస్ మెటీరియల్ తీసుకోవడానికి వచ్చాను డ్రెస్ మెటీరియల్ ఏంటి ఏంటి అసలు ఈ డ్రెస్ మెటీరియల్ అంటే నేను ఇక్కడ బోటిక్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఏ డబ్బులు సరిపోవట్లేదా అంటే మా నాన్నగారు కూలి పని చేస్తారు కూలి పని చేస్తూ నన్ను చదివించడం కష్టంగా ఉంది అందుకని హేమా నువ్వేంటి ఇక్కడ ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు అదే నేను ఇక్కడ వర్క్ చేస్తున్నట్టు ఎవరితో చెప్పొద్దు ప్లీజ్ సర్లే చెప్పలే డోం వరీ తీసుకో థ్యాంక్ యూ ఏం సంగీత బొటిక్ లో వర్క్ చేస్తున్నావంట డబ్బులు సరిపోవట్లేదా నాకు తెలిసిన హోటల్లో రిసెప్షనిస్ట్ గా పోస్ట్ ఉంది నువ్వేమైనా జాయిన్ అవుతావా జీతం కూడా బాగానే ఇస్తారు లేకపోతే బాయ్ ఫ్రెండ్ ఏమన్నా సెర్చ్ చేయమంటావా వాడే ఖర్చులన్నీ చూసుకుంటాడు ఏమంటా హలో హలో హాయ్ సంగీత హాయ్ శ్రీ ఏం లేదు అదే వీకెండ్ ఉండే కదా అందరూ పబ్ కెళ్దాం అనుకుంటే ఐ థాట్ ఆఫ్ కాలింగ్ యూ ఆల్సో సారీ శ్రీ నాకు పబ్ అసలు తెలీదు నేను ఎప్పుడు వెళ్ళలేదు నాకు అలవాట్లేదు అచ్చా హే శ్రీ ఎవరు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు సంగీత సంగీత సంగీతనా వీకెండ్ అయితే లంగావోణి వేసుకుని గుడికెళ్ళి పది రూపాయలు దక్షిణేసి ప్రసాదం తినొచ్చే బ్యాచ్ అది అది మనతో పాటు పబ్బుకొచ్చిందనుకో ఆ బిల్లు చూసే కళ్ళు తిరిగి పడుతుంది దాంతో ఎందుకు చెప్పు మనం పోదాంలే చాలా అర్జెంటే కొంచెం అడ్జస్ట్ చేయవా మళ్ళీ వన్ వీక్లో రిటర్న్ చేసేస్తా లేదు నా వల్ల కాదు మా పేరెంట్స్ అస్సలు ఒప్పుకోరు చా ప్రియాంక కొంచెం అమౌంట్ అడ్జస్ట్ చేస్తావా రవి కొంచెం అమౌంట్ ఉందా ప్లీజ్ అర్జున్ కొంచెం అమౌంట్ ఉందా ప్లీజ్ అర్జున్ ఓకే హేమా హేమా ఏమైంది ఎందుకు ఎందుకు నా సిచ్యువేషన్ తెలుసుకుని నవ్వుకుంటావా అరే ఏమైందో చెప్పు ఫస్ట్ జాడీ బిజినెస్ లో బాగా లాస్ వచ్చింది ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది ఇప్పుడు ఫైనల్ ఇయర్ సెమిస్టర్ ఫీజ్ కట్టడం చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్ని అడిగితే అసలు ఎవరూ హెల్ప్ చేయట్లేదు ఎవరైనా దీనికే ఏడుస్తారా నీకే నువ్వేమైనా చెప్తావు అనుభవిస్తే తెలుస్తుంది సరేరా నీ ఫీజు నేను కడతాను కడతావా నీ దగ్గర అంత ఎక్కడే బ్యాంక్కి కన్నమేసా ప్లీజ్ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి నేను పార్ట్ టైం జాబ్ చేస్తూ మనీ సేవ్ చేసుకుంటూ ఉంటా మన దగ్గర డబ్బులున్నప్పుడు అందరు మనతోనే ఉంటారు లేనప్పుడే రియల్ ఫేసెస్ అన్నీ బయటపడతాయి సో ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండు హేమ మెట్రోకైనా డబ్బులున్నాయా నేను ఇస్తాను ఏ డబ్లు సరిపోవట్లేదా అది మనతో పాటు పబ్బుకొచ్చిందనుకో ఆ బిల్లు చూసే కళ్ళు తిరిగి పడుతుంది ఐఎమ్ రియల్లీ సారీ డబ్బులు లేవని నేను చాలా సార్లు అవమానించా ఐఎమ్ వెరీ వెరీ సారీ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం అయినా మన ఫ్రెండ్స్ మధ్యన